శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. సర్వస్వరూపే సర్వేశి సర్వశక్తి సమన్వితే భయేభ్యస్త్రాహి నో దేవి దుర్గాదేవి నమోస్తుతే. దేవి నవరాత్రుల సందర్భంగా మహాభాగవత పారాయణం చేస్తే బాగుంటుందనే ఆలోచనతోటి మహాభాగవతాన్ని, దేవి భాగవతాన్ని ఈ తొమ్మిది పదకొండు రోజులు పారాయణ చేద్దామనే ఉద్దేశంతో మొదలు పెడుతున్నాము ఈ కార్యక్రమాన్ని. దానిలో ముందు దేవి భాగవతంలో అమ్మవారి గురించి మొత్తము పంచమ స్కంధంలో ఉంది. కానీ మనం ఏ విషయాన్నైనా తెలుసుకునేటప్పుడు మొదట అసలు ఎట్లా ప్రారంభమైంది, ఎక్కడ ప్రారంభమైంది అనేది కూడా తెలుసుకోవాలి. కాబట్టి మొదట మొత్తము భాగవతం మహాభాగ శ్రీ దేవి భాగవతంలో పన్నెండు స్కందలు ఉంటాయి. దాంట్లో మొదటి స్కందలో అమ్మవారు ఎలా ఫస్ట్ ఉద్భవించింది అనే విషయం చెప్పబడింది, ఎక్కడ అనేది కూడా. అందుకని ముందు ఆ అధ్యాయాలను పారాయణం చేసిన తర్వాత మన పంచమ స్కందంలో దేవి నవరాత్రుల యొక్క ప్రాశస్త్యము, అమ్మవార్ల ఉత్పత్తి అవన్నీ తెలుసుకుందాం. శ్రీ దేవి భాగవతం ప్రథమ స్కందం. ఇది ఎక్కడ జరిగింది అంటే, ఒకసారి బ్రహ్మదేవుణ్ణి భూలోకంలో ఎక్కడైతే ప్రశాంతంగా ఉంటామో అక్కడ మా జీవితానికి ఏ విధమైన అలజడులు లేకుండా, అడ్డంకులు లేకుండా, దుర్మార్గుల యొక్క బాధలు ఇబ్బందులు లేకుండా ప్రదేశం ఏదైనా ఉంటే చెప్పండి స్వామి అని అడిగినప్పుడు బ్రహ్మదేవుడు ఒక చక్రాన్ని భూమి మీదకి వదిలిపెట్టి ఈ చక్రం ఎక్కడైతే ఆగుతుందో అక్కడ సుఖశాంతులు ఉంటాయి అని చెప్పాడు. అప్పుడు ఏం చేశారంటే అందరూ ఆ చక్రం వెంబడి వెళ్తూ ఉన్నారు. సరిగా ఆ చక్రము నైమిశారణ్యం దగ్గర ఆగిందట. అందుకని నైమిశారణ్యము మన భారతదేశంలో అతి పవిత్ర స్థానంగా చెప్పబడింది. ఆ ఏ భాగవతంలో కథలైనా శుకుడు శౌనకుడు వాళ్ళు చెప్పినవన్నీ కూడా ఎక్కడ మొదలైనవి అంటే నైమిశారణ్యంలోనే. అక్కడట జంతువులు కూడా, అంటే విష జంతువులు ఉంటాయి, సాధు జంతువులు ఉంటాయి, క్రూర జంతువులు ఉన్నాయి, మృగాలు ఉన్నాయి. అన్నీ కూడా తరతమ భేదాలు లేకుండా సర్వ సమానంగా జీవించేవాట. అంటే పాముల యొక్క కోప క్రోధం కానీ, పులుల యొక్క గర్జనలు కానీ అవి కూడా సర్వసాధారణంగా ఎవరి మీద ఏమి ఇబ్బందులు పెట్టేవి కావట. అట్లా ఉన్న ఆ ప్రశాంతమైన వాతావరణంలో నైమిశారణ్యంలో ఈ దేవి భాగవతము చెప్పుకోవడం జరిగింది. అక్కడ ఎట్లా ఉందట అంటే వర్ణనలో ఈయన కవి చెప్తున్నా అంటే అన్ని మూలాలకు రాసింది మాత్రము వ్యాసుడే.
ఆ వ్యాసుడు రాసినటువంటి దాన్ని చాలా మంది అనువాదం చేశారనమాట, శ్లోకాలను వచన రూపంలో. దాంట్లో ఆ వర్ణనలో ఎట్లా ఉందంటే సుందరమైన పచ్చిక బయళ్లతోటి, వృక్షాల మీద కోయిలల గొంతులతోటి, అనేక రకాలైన పక్షుల కిలకిల రావాలతోటి చెవులకు చాలా ఇంపుగా ఉండదు. ఇంకా మర్రి, మద్ది, జువ్వి చెట్ల వంటి మహావృక్షాలతోటి మన స్వర్గలోకంలో ఉన్నటువంటి ఉద్యానవనాన్ని పోలి ఉందట నైమిషారణ్యంలో ఉన్నటువంటి ఆ వనం మొత్తం కూడా. యజ్ఞాలు, యాగాలు, ఆధ్యాత్మిక చింతనలతో అక్కడి ఋషులు నిరంతర విధులను చేసుకుంటారు. ఏ ఏ సమయంలో ఏమేం చేయాలో అంటే మునులు త్రికాల సంధ్యలు చేయటము అవన్నీ ఎక్కడ అంటే నదీ తీరాలలో చేరి సంధ్యావందనాలు వాళ్ళ యొక్క క్రియలన్నీ చేసుకుంటున్నారట. మునికుమారులేమో ఆశ్రమాలకు ఆవులను తీసుకెళ్తున్నారు. ఆ సమయంలో ఆకాశంలో ఒక దివ్యమైన వెలుగు కనిపించిందట. భూమిపైన పడే వర్షపు చుక్కల ఆ వెలుగు ఆ అరణ్యంలో తపస్సు చేసుకుంటున్న ముని ఆశ్రమాల వైపుగా వచ్చింది. అంతా ఆ దివ్యకాంతి వైపే చూశారు. దగ్గరికి వస్తే ఆ కాంతి మధ్యలో ఒక దివ్య పురుషుడు విశాల నేత్రాలతో, పొడవైన ముక్కుతో, తపస్సు ద్వారా జ్ఞానం ద్వారా నెరిసిన జుట్టు గడ్డంతో ప్రశాంత దరహాసంతో కనిపించాడు. శౌనకాది మునులు అతడిని చూస్తూనే అతడే సూతుడిగా గుర్తించారు. అంతటి తపస్సంపన్నుడు తమ ఆశ్రమాలకు మునివాసానికి వస్తున్నందుకు ఆనందపడి ఎదురెళ్ళారు. ఎందుకంటే ఈ సూతుడు చాలా పురాణాలను చెప్పాడు. ప్రతి దాంట్లో సూత ఉవాచ అని లేకుండా ఉండేటువంటి పురాణమే లేదు. అందుకని అలాంటి మహానుభావుడు వస్తుంటే ముందే ఒక వెలుగు రేఖ కనిపించిందట అందరికీ. ఆయనను అడిగారు ఏమని అంటే, మహానుభావ, చెవులు లేని పాములు చక్కటి సంగీతం కోసం ఎలా తాపత్రయపడుతున్నాయో, అంటే వినడానికి చెవులు లేకపోయినా పాములు సంగీతాన్ని ఆకర్షిస్తాయట. ఆ విధంగా మేము కూడా మా చెవులు పురాణ ఇతిహాసాలను వినాలని ఎంతో కుతూహలంతో ఉన్నాయి. అలాంటి పురాణ ఇతిహాసాలు వినని వారు పాములతో సమానం. పురుషార్థాలు సాధించడానికి దేవి భాగవతము పంచలక్షణాలతో ఉందని మీరు చెప్పగా తెలుసుకొని ఉన్నాము. ఇంతకు ముందు సూతుడు చెప్పింది మేము ఎప్పుడో ఎవరి ద్వారానో విన్నాము. ఇప్పటికి మిమ్మల్ని మేము చూస్తున్నాం కాబట్టి మహానుభావ, మేము చేసేటువంటి యాగాలు యజ్ఞాలు స్వర్గఫలాన్ని అందిస్తాయేమో కానీ మోక్షాన్ని మాత్రము ప్రసాదించలేము. జ్ఞానము పుణ్యము ద్వారా మోక్షం లభిస్తుంది, కానీ ఆ మోక్షాన్ని ఇచ్చేటువంటి భాగవతం యొక్క కథను మీరు మాకు ప్రీతితో చెప్పండి అని ఈ అక్కడ ఉన్నటువంటి ఋషులు, మునులు, మునిబాలులు అందరూ అడిగారట. అప్పుడు ఆయన ఏం చేశాడు అంటే ఇంకా మొదలు పెట్టాడు. ఈ మాకు ఈ దేవి భాగవతం వినేటువంటి పుణ్యాన్ని కలిగించి మమ్మలను ధన్యులను చెయ్యండి అని.
అంటే అప్పుడు ఆయన ఏం చెప్పాడంటే, మనోహరమైన మధురమైన గొంతుతోటి వ్యాసుల వారు నాకు శ్రీదేవి భాగవతాన్ని వివరించారు. సంతోషంతో ఆ తల్లి గాథలను నేను మీకు చెబుతాను. చెప్పేది నేనే అయినా పుట్టుకన్నది లేనిది, సకల లోకాలను ఆవహించి ఉన్నది, ప్రతి వారి హృదయ పీఠంలో ఉన్నది అయిన దివ్య జ్ఞానమూర్తి ఆ ఆది పరాశక్తి. ఆ ఆది పరాశక్తి నా హృదయ పీఠం మీద నుంచి నా చేత పలికిస్తుంది. నేను చెప్తున్నాను అంటే ఇది నా గొప్పతనము ఏమీ కాదు. ఆ మహాశక్తి క్రియా త్రిమూర్త్యాత్మక స్వరూపమైన ఆది పరాశక్తి నా నాలుక చివర నిలబడి మీ అందరికీ నా చేత తెప్పిస్తున్నది. అంతటి సద్భాగ్యమునిచ్చిన ఆ తల్లిని అందరము ధ్యానించుదాం. ఆ తల్లిని ఆశ్రయించిన వారికి లేమి అనేదే ఉండదు. ఆ పరాంబికను తలుచుకుంటేనే పాపాలు సమసిపోతాయి. సకల చరాచర సృష్టి అంతా ఆమెదే. అలాంటి మహాశక్తి నా నాలుక చివర నుండి ఆమె చరిత్రను ఆమె వినిపిస్తుంది అని చెప్పి ఈయన మొదలు పెట్టాడు. దీంట్లో అంటే శ్రీదేవి భాగవతంలో మొత్తము పన్నెండు స్కందాలు, మూడు వందల పద్దెనిమిది అధ్యాయాలు, పద్దెనిమిది వేల శ్లోకాలు, ఐదు లక్షణాలతోటి సకల పురాణాలలోనూ ఈ శ్రీ శ్రీదేవి భాగవతము ఉత్తమోత్తమైన ఫలాన్నిచ్చేటువంటి పురాణం. ఈ దేవి భాగవతంలో శ్రీ మహాలక్ష్మి, సరస్వతి, కాళికాదేవిల జన్మ విషయములతో పాటు త్రిమూర్తుల జననాలను గురించి కూడా వివరణగా ఉంది. సూర్యచంద్ర వంశరాజుల చరిత్రలు, హిరణ్యకశిపుని కథ, మన్వంతరములను గురించి కూడా ఇచ్చారు. అయితే దీంట్లో మొత్తము పురాణాలు ఎన్ని ఉన్నాయట అంటే అంటే అసలు ఎన్ని పురాణాలు ఉన్నాయి అనే దానికి ఈయన చెప్తున్నాడు. మత్స్య పురాణం పద్నాలుగు వేల శ్లోకాలతోటి, మార్కండేయ పురాణం తొమ్మిది వేల శ్లోకాలతోటి, భవిష్యత్ పురాణం పద్నాలుగు వేల ఐదు వందల శ్లోకాలతోటి, భాగవతం పద్దెనిమిది వేల శ్లోకాలతో, బ్రహ్మ పురాణం పదివేల శ్లోకాలతో, బ్రహ్మాండ పురాణం పన్నెండు వేల ఒక వంద శ్లోకాలతో, బ్రహ్మ వైవర్తన పురాణం పద్దెనిమిది వేల శ్లోకాలతో, వామన పురాణం పదివేల శ్లోకాలతో, వాయు పురాణం ఇరవై నాలుగు వేల ఆరు వందల శ్లోకాలతో, విష్ణు పురాణం ఇరవై మూడు వేల శ్లోకాలతో, వరాహ పురాణం ఇరవై నాలుగు వేల శ్లోకాలతో, అగ్ని పురాణం పదహారు వేల శ్లోకాలతో, నారద పురాణం ఇరవై ఐదు వేల శ్లోకాలతో, పద్మ పురాణం యాభై ఐదు వేల శ్లోకాలతో, లింగ పురాణం పదకొండు వేల శ్లోకాలతో, గరుడ పురాణం పంతొమ్మిది వేల శ్లోకాలతో, కూర్మ పురాణం పదిహేడు వేల శ్లోకాలతో, స్కంద పురాణం ఎనభై ఒక్క వెయ్యి శ్లోకాలు కలిగి ఉంది. అన్నిటికంటే స్కంద పురాణమే చాలా పెద్దదన్నమాట. స్కంద పురాణంలో లేని అంశము ఉండదు. అనేక అష్టాదశ అవే కాకుండా పద్దెనిమిది ఉప పురాణాలు కూడా ఉన్నాయి అని చెప్పి సూతుడు నైమిశారణ్యంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ చెప్తున్నాడు.
ఈ అష్టాదశ పురాణాలను రాసింది ఎవరు అంటే సత్యవతి పుత్రుడైనటువంటి వ్యాసుడు. రచించిన తరువాత పూర్తి ఆయనకు సంతృప్తి లేకపోవడంతో అష్టాదశ పురాణాల సారాంశంతో శ్రీ మహాభారతం అనగా పంచమ వేదం, భారతాన్ని పంచమ వేదం అని కూడా అంటారు. ఆ వేదాన్ని కూడా ఆయనే రచించారు. ఇక కాలాన్ని బట్టి చూస్తే మామూలుగా ఇప్పటికి ఆరు మన్వంతరాలు గడిచిపోయినాయట. అంటే మనువు అనేటువంటి ఆయన ఆరు సార్లు వచ్చాడు. ద్వాపర యుగాలేమో ఇరవై ఏడు అయిపోయినాయట. ఇరవై ఎనిమిదవ వ్యాసుడు ద్రోణాచార్యుని కొడుకైనటువంటి అశ్వత్థామ, ఆయన ద్వారా దే ఈ ఆయనకు కూడా ఈ దేవి భాగవతాన్ని వ్యాసుల వారు శుకుడికి చెబుతుండగా నేను విన్నానని ఈయన చెప్పుకొని చెప్తున్నారు. శౌనకాది మునులు సూతుణ్ణి, మహానుభావ, మాకు ఒక సందేహం కలిగింది. సృష్టి స్థితి లయలకు హరిహర బ్రహ్మలు కారకులు కదా. మామూలుగా సృష్టి స్థితి లయ అనేవి మూడు. అవి సృష్టించేవాడు బ్రహ్మ, స్థిరము అంటే పోషించేవాడు విష్ణువు, మూడవది లయం చేసేవాడు శివుడు అని అది అందరికీ తెలిసిన విషయం. అందున శ్రీహరి సకల సమర్థుడు, ఆది పురుషుడు, పురుషోత్తముడు, అనంతుడు అని మామూలుగా మనకు ఋషులు చెప్తున్నారు. అలాంటి మీరు శ్రీహరి వంటి వారు యోగ శక్తికి లోబడ్డాడని, సకలము సర్వము శక్తిమయమని సెలవిస్తున్నారు. కానీ సూతుడు ఏం చెప్తున్నాడు? అన్నిటికీ మూలం ఆదిపరాశక్తి అని చెప్పాడు. మీరేమో ఇట్లా చెప్తున్నారు, కానీ ఇంతకు ముందు ఋషులు ఆయననే గొప్పవాడు శ్రీహరి అని చెప్పారు. త్రిమూర్తులే కదా మన లోకానికి సర్వస్వము. మాకు ఆ విషయము సరిగా అర్థం కావడం లేదు, కాబట్టి మాకు ఆ వివరణను అంటే ఆదిపరాశక్తి యొక్క తత్వాన్ని మాకు తెలియజేయమని చెప్పి ఈ ఋషులందరూ అడిగారట. అప్పుడు ఆయన సూతుడు చెప్తున్నాడు, శౌనకాది మహామునులారా, మహామునులకు దేవతలకు నారదాది మునులకు ఈ సందేహము తీర్చే శక్తి లేదు. దాని వలనే వారు మహాశక్తి ప్రభావమును గ్రహించలేక శ్రీ మహావిష్ణువే పరమాత్ముడని, సర్వంతర్యామి అని, అన్ని కార్యాలకు కర్త అని ఒకంత మోహంతో ఉన్నారు. అందున వేదములలో కూడా శ్రీహరి సర్వపాలకుడు అనే ఉంది. ఇక పరమేశ్వరుని అజుడని, బ్రహ్మని చతుర్ముఖుడని ప్రార్థిస్తున్నాము. ఇంకా కొందరు ప్రత్యక్ష నారాయణుడు సూర్య భగవానుడే దైవము అంటారు. ఇంకా చంద్రుణ్ణి, ఇంద్రుణ్ణి, అగ్నిని, వరుణ్ణి, వాయువును, దేవుణ్ణి పరమాత్మ అని సెలవిస్తున్నారు. పరాశక్తి యొక్క శక్తి బ్రహ్మదేవుని యందు సృజన శక్తిగాను, మహావిష్ణువు యందు పరిపాలన శక్తిగాను, రుద్రుని యందు సంహారక శక్తిగాను ఉన్నది ఆది పరాశక్తి యొక్క శక్తి మాత్రమే. అంతేగాని ఆదిపరాశక్తి యొక్క శక్తి లేకపోతే బ్రహ్మ విష్ణు మహేశ్వరులది ఏమీ లేదు అని చెప్పారు. సూర్యులలోని ప్రకాశక శక్తి గాని, అగ్నిదేవునిలోని దహన శక్తి గాను, వాయుదేవుని యందు ప్రేరణ రూపంగాను, శేష వరాహ కూర్మాదుల యందు ధారణి రూపంగాను ప్రజ్వరిల్లుతున్నది ఆ ఆదిపరాశక్తి యొక్క శక్తి. వీటన్నిటికీ శక్తియే మూలము. ఈ సకల జగత్తంతా శక్తిమయం. శక్తి లేని వారు త్రిమూర్తులు కూడా ఎందుకు పనికిరారు అంటే ఆదిపరాశక్తి యొక్క శక్తి కనుక లేకపోయినట్లయితే త్రిమూర్తులు కానీ లేకుంటే మహాకాళి, మహాసరస్వతి, మహాలక్ష్మి అది కూడా శక్తి ఏమీ లేదు. శక్తికి మూలము సకల జగత్తంతా శక్తిమయము. శ్రీ మహావిష్ణువునందు సాత్విక శక్తి, బ్రహ్మయందు రాజస శక్తి, శివుని యందు తామస శక్తి. ఈ మూడు శక్తులు కూడా ఆదిపరాశక్తి నుంచే వచ్చినాయి. ఆ శక్తులే కనుక లేకపోతే వారు కూడా కార్య ఏ కార్యాలను సక్రమంగా చేయలేరు. ఆ యొక్క శక్తుల పేరే మహాశక్తి. ఆ మూలాధార శక్తియే సకల జగత్తును నడిపించేది, పోషించేది, నిర్మించేది. ఇదే సకల శాస్త్ర సారము. వేదాలలో అంతర్లీనంగా చెప్పిన పరమార్థం మహాప్రభావ సంపన్నురాలు, పరంజ్యోతి, మాయాతీతురాలు అయిన ఆ మహాశక్తిని, అంటే ఆ మహాశక్తిని ఏ మాయా కూడా అంటలేదు. గురించిన విష్ణుమూర్తి బ్రహ్మదేవునికి, బ్రహ్మదేవుని బ్రహ్మదేవుడి నుంచి నారదునికి, నారదు నుంచి వ్యాసునికి, వ్యాసుని నుంచి నాకు బోధపడింది. అలా యోగశక్తి వదిలిన తరువాత కనులు తెరిచిన మహావిష్ణువు భయభీతితో ఉన్న బ్రహ్మదేవుని చూసి ప్రేమగా అడిగాడు, ఎందుకు ఆ భయము? భీతి ధ్యానము వదిలి చింతించుటకు కారణమేంటి? ఏమని చెప్పను? నీ చెవి గుమిలి అంటే ఈయన చెవులు గుమిలు అంటే మధుకైటభులు అనే వాళ్ళు పుట్టి వాళ్ళ లోకాలను కల్లోలం చేస్తున్నారు అని చెప్పి వాళ్ళని ఎట్లా నాశనం చేయాలి అనే విషయాన్ని గురించి ఆయన దీంట్లో మొదలు పెట్టాడు దేవి భాగవతంలో. కానీ దేవి భాగవతాన్ని కనుక సంపూర్ణంగా అర్థం చేసుకోగలిగితే సకల సృష్టికి జగత్తుకు మూలం ఆదిపరాశక్తి అనే తెలుస్తుంది. దీనిలో తర్వాత తర్వాత ఏంటంటే వాళ్ళ యొక్క ఉత్పత్తి, వాళ్ళు ఏమేం చేశారు అంటే ఏ వ్యామోహము లేకుండా ఉండేది పరాశక్తి యొక్క ప్రభావం. ఆ పరాశక్తి యొక్క ప్రభావమే బ్రహ్మ విష్ణు మహేశ్వరుల చేత వారి వారి పనులను అంటే సృష్టి స్థితి లయ ఈ మూడింటిని చేస్తుంది. ఆది పరాశక్తికి తోడు ఎవరున్న ఆ స్వరూపం ఏంటి అంటే వాళ్ళ ముగ్గురి శక్తి కాకుండా అట్లనే కా మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి ఈ ముగ్గురి యొక్క శక్తి స్వరూపం త్రిమూర్త్యాత్మక శక్తి అని అంటారు. ఆ శక్తి కూడా ఆదిపరాశక్తి స్వరూపమే. ఇవన్నీ శక్తులు ఉన్నది లలితా పరాభట్టారిక. సౌమ్య రూపము లలిత. మిగిలిన అవతారాలను అలంకారాలను ధ్యానం చేయాలంటే వాళ్ళు కొంచెం ఉపదేశాలు పొందడాలు, కొంచెం నియమ నిష్టలు అవి ఎక్కువ ఉండాలి. అట్లా కాకుండా లలితాదేవి అంటే ఆమె సౌమ్యం, ఆమె ఆదిపరాశక్తికి రూపం అన్నమాట. ఆదిపరాశక్తి త్రిమూర్త్యాక రూపం లాగానే లలితాదేవి కూడా త్రిమూర్త్యాత్మక స్వరూపం. మహాలక్ష్మి, మహాసరస్వతి, మహాకాళి ఈ మూడు యొక్క రూపమే. ఈ నవరాత్రులలో మొదటి మూడు రోజులేమో మహాలక్ష్మి గాను, మధ్యలో ఉన్న మూడు రోజులేమో మహాసరస్వతి గాను, తర్వాత మహాకాళిగాను, చివరికి మధు మహిషాసుర మర్దని లాగా మహిషాసురుణ్ణి మర్దించడంతో మన నవరాత్రులు ముగుస్తాయి. వీటన్నిటి గురించి మనం వివరంగా రోజు అంటే కొంచెం కొంచెంగా తెలుసుకుందామనే ప్రయత్నంలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రారంభం చేశాము.
అంబనవాంబుజజ్వలకరాంబుజ శారద చంద్ర చంద్రికాడంబర చారుమూర్తి ప్రకట స్ఫుట భూషణ రత్న దీపికా చుంబిత దిగ్విభాగిని శక్తి వివిక్త నిజ ప్రభావ భావాంబర వీధి విశ్రుత విహారమృత ప్రచోదు భారతి. పరబ్రహ్మ స్వరూపమైన సాయిబాబా భక్తులకందరికీ నమస్కారం. ఈ నవరాత్రులు తొమ్మిది రాత్రులు అంటారు చూడండి, ఇవి దేవి అమ్మవారి యొక్క అనుగ్రహం పొందడానికి సనాతనం నుంచి, ఇప్పుడు కాదండి, కోట్ల సంవత్సరాల నుంచి హిందువులందరూ కూడా చేస్తున్నటువంటి ఒక పెద్ద ఆరాధన. అందులో భాగంగా ప్రత్యేకించి ఈ రోజు నుంచి ఈ సచ్చరిత్ర జ్ఞాన మండపం కింది భాగంలో మేము సంసారం చేస్తాం. మీకు అందరికీ తెలుసు, నా పేరు తెలుసు, అందరికీ తెలుసు. ఆమె అంటే మా ఆవిడ, నా ధర్మపత్ని, ఇప్పటిదాకా మీకు చెప్పింది విన్నారు మీరు. దేవీ భాగవతం, దేవీ భాగవతంలో ఎన్ని పద్యాలు ఉన్నాయి, ఏ భాగ ఏ ఏ పురాణంలో ఎన్ని పద్యాలు ఉన్నాయి, ఇప్పుడు అన్నీ మీరు విన్నారు. కానీ అన్నీ చెప్పాలంటే కాస్త కష్టం. అందుకని ఈరోజు మొదటి రోజు కాబట్టి కొంత మనకు వివరణ ఇచ్చింది ఆమె, మీరు విన్నారు. నేను ఈ ఈ ప్రతిరోజు కూడా ఈ రకంగానే ఏడున్నర నుంచి ఎనిమిదిన్నర వరకు సత్ అటు ఆమెమో దేవి భాగవతం అమ్మవారు వాటి గురించి చెప్తుంది, మనం విందాం, మీతో పాటు నేను కూడా వింటాను. దాన్ని చక్కగా రికార్డ్ చేసి మనం అందించేటువంటి అవకాశం కూడా కలుగుతున్నది. చాలా సంతోషంగా ఉంది ఈరోజు. మరి అట్లాంటి ఈ ప్రక్రియలో భాగంగా మీ అందరికీ నేను చెప్తున్నది ఏంటంటే, ఈ ఈ ఈ కార్యక్రమం అంతా కూడా అంటే ఇప్పుడు మీరు వింటున్నారు, మీరు చూస్తున్నారు, ఎందుకంటే ఇంత వీడియో ఈ రకంగా చేయడం ఇదంతా కూడా అదే మా నా చెప్పాలంటే మా పిల్లవాడితో సమానం సాయి. మరి ఆయన టైంకి వచ్చాడు కరెక్ట్గా. రికార్డ్ మేము ఏదో మైక్ పెట్టుకొని చెప్పుకుందాంలే, ప్రారంభం చేద్దాం, ఎందుకంటే ప్రారంభం చేద్దామని నిన్న మధ్యాహ్నమే అనుకున్నాం. దేవీ భాగవతం ఒకవైపు, సచ్చరిత్ర ఒకవైపు, ఈ రకంగా ఈ ఈ వారం రోజుల పాటు కాదండి, ఒకటో తారీఖు వరకు కూడా చెప్పాలి.
అని అనుకున్నాం. సరే, ఏది ఎవరు వచ్చినా ఎవరు రాకున్నా, ఏది చేసినా ఏది రాకున్నా కార్యక్రమం మాత్రం ఆగదు. కానీ ఆశ్చర్యం ఏంటంటే నిజంగా సద్గురు సాయి ఎంత అనుగ్రహించారంటే, మేము ప్రారంభం చేయబోతున్నాం, మా ఆవిడకు ఏదో మామూలు మా మైక్రోఫోన్ అది ఇచ్చి మీరు నువ్వు చెప్తూ ఉండాలని అంటున్నా. ఈ లోపల అదే ఫోటోగ్రాఫర్ సాయి వచ్చేసాడు, మైక్ పట్టుకొని ఈ అంత లైట్లన్నీ వేసుకొని. అంటే నేను ఎందుకంటున్నా అంటే మన సంకల్పం కాదండి, సంకల్పం మనదే అంటారు. నేను సంకల్పించుకున్నాను, మా ఆవిడ సంకల్పించుకున్నది ఎవరు, కానీ సంకల్పం ఎట్లా ఉన్నా కూడా టైంకి వచ్చి ఆ రకంగా జరుగుతున్నదంటే కారణం ఎవరు? భగవంతుడే. కాబట్టి అందులో కూడా సద్గురు సాయినాథుడు ఇట్లాంటి మంచి కార్యక్రమాలు ఏమైనా చేస్తుంటే దాన్ని ప్రోత్సహిస్తాడండి. అందుకని సత్యత్వం మనం వింటుంటాం, ఒక్కడుగు వేస్తే పదడుగులు వేస్తాను నేను, మీరు ఒక్కడుగు వేయండి చాలు, నేను పదడుగులు వేస్తాను అని చెప్తారు ఆయన. అలాగే ఇప్పుడు నేను అనుకున్నాను ఎవరు వస్తారు ఎవరు రారు ఏం చేస్తాము ఏమిటని. మొదట్లో అనుకున్నది ఏంటంటే మూలమును ఈ రకంగా చెప్పాలి కొద్దిసేపటి పాటు కొన్ని సంవత్సరాల పాటు అన్నాము. సాయి గారు ఆయన చెప్పారు, సరే అన్నాను. కానీ ఈ ఈ నవరాత్రులతో ప్రారంభం చేయాలి అనుకున్నాను. కానీ నవరాత్రులలో దేవీ భాగవతము సచ్చరిత్ర రెండు కూడా వినే అవకాశం కలగడానికి నిన్న మధ్యాహ్నమే అనుకున్నాను. అనుకున్న తర్వాత ఈ కార్యక్రమం ప్రారంభమైంది. ఇప్పటిదాకా మీరు దేవీ భాగవతం విన్నారు. ఈరోజు కొద్దిసేపు కొద్దిసేపు సచ్చరిత్ర గురించి. సచ్చరిత్ర అనేటువంటిది నాకుండే అనుభవంలో, మా ఆవిడకి కానీ నాకు కానీ నా కుటుంబానికి కానీ ఉండే అనుభవంలో ఒకటి నేను చెప్తాను. సచ్చరిత్ర అనేటువంటిది లలితా స్వరూపమేనండి, అమ్మవారి స్వరూపమే. అంటే వాంగ్మయంగా ఇప్పుడు నేను నేనున్నాను, ఇప్పుడు చెప్తున్నా వాగార్థ సంపృక్తో వాగార్థ ప్రతిపత్తయే జగదపిత వందే పార్వతీ పరమేశ్వరవు. ఇదేంటి శ్లోకం? ఈ శ్లోకంలో అర్థం ఏంటి? పార్వతీ పరమేశ్వరవు, పార్వతీ పరమేశ్వరులు ఎట్లా ఉంటారట? వాగార్థ వివ సంపృక్తవు, వాక్కు అర్థం ఏ రకంగా ఉంటారు అట్లా ఉంటారు. అది ఏమైపోయింది? వాంగ్మయం అయిపోయింది. అదొక సాహిత్యం, దాన్ని కాళిదాసు గారు రాశారట. అది ఎప్పుడైతే మనం గుర్తు చేసుకుంటామో ఆ పార్వతీ పరమేశ్వరులు ఎట్లా ఉంటారు కదా, అట్లాగే పార్వతీ పరమేశ్వరులు ఉంటారు కదా అనేటువంటి ఏదైతే శ్లోకంగా వాంగ్మయ రూపంలో మనం వింటామో, అలాగే సచ్చరిత్ర అనేటువంటిది ఏదైతే పేరు కలిగినటువంటి ఈ పుస్తకం ఏదైతే ఉందో వాంగ్మయ రూపంలోకి మార్చాడు. ఎవరండి? హేమాధిపతి. నిజంగా అది పరిపూర్ణంగా అమ్మవారి అనుగ్రహం. అందుకనే చెప్తాను చూడండి, సచ్చరిత్రలో సాయిబాబాను సాయిబాబా అని పిలుస్తారు, అందరికీ తెలిసిందే. రెండవది సద్గురు సాయి అని పిలుస్తారు, అందరికీ తెలిసిందే. ద్వారకామాయిలో బాబా అని పిలుస్తారు, అందరికీ తెలిసిందే. కానీ ఎక్కువ శాతం సాయిబాబాను పిలిచేటువంటి దాంట్లో హేమాధిపతి ఏమని పిలుస్తారంటే సాయి మాత అని పిలుస్తాడండి. సాయి మాత నన్ను నన్ను అనుగ్రహించింది అంటాడు. ఎవరి సాయి మాత? అదే. అందుకనే చెప్తున్నాను కదా, ఈరోజు నేను గుర్తు చేస్తున్నాను, బాబా దగ్గరికి ఎవరు వెళ్ళినా నువ్వు ఎక్కడున్నావో తెలుసా అని అడిగే అడిగేవారు.
ఎక్కడున్నావంటే ఇప్పుడు నువ్వు నన్ను అడిగారు అనుకో, నేను పోయినాను ఎప్పుడో ఒక వందేళ్ల క్రితం బాబా దగ్గరికి. నువ్వు ఎక్కడున్నావు అంటే ఏం చెప్తావు? పాడుబడ్డ మసీదులో ఉన్నా. కానీ నాకు చెప్పబోతుంటేనే బాబా అనేవాడట, మీరు ఎక్కడున్నారో తెలుసా? అమ్మ ఒడిలో ఉన్నారని చెప్తారు. చెప్పాడు, చెప్తారట కాదండి, ఈ డాక్యుమెంట్ అంటారు చూడండి. బాబా ఆ రకంగా అమ్మ ఒడిలో ఉన్నావు. ఏ అమ్మ ఒడిలో? ద్వారకా అంటే అమ్మవారి యొక్క ఆ రకంగా ఒడి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మనకు ఎన్ని లక్షలు సంపాదించినా, ఎన్ని కోట్లు సంపాదించినా అమ్మ ఒడిలో ఉన్నంత ప్రశాంతత ఎవరూ మనం సంపాదించుకోలేము. ఇప్పటికీ మనం చెప్తున్నాం, సార్ ఆ కాలేజీ డేస్ వేరు సార్, ఆ స్కూల్ డేస్ వేరు సార్, ఆ ఎంజాయ్మెంట్ వేరు సార్. ఎందుకంటే అక్కడ మనకు ఆ బాధ్యతలు, నేను ఇది చెయ్యాలి, ఇంత ఖర్చు పెట్టాలి, ఇంత మిగుల్చుకోవాలి, ఇంత మిగుల్చుకుంటే పిల్లలకి పోతూ, ఇవన్నీ మనకు లేవు అప్పట్లో. మనకంతా అమ్మ నాన్న చేసి పెడతారు, నిశ్చింతగా ఉండేది. ఆ రకంగా చేస్తుంటే హాయిగా ఉండేది. కాబట్టి ఆ ఆ రోజులు పోయినాయండి. నేను అందుకని చెప్తాను, ఎప్పుడైనా సరే అమ్మ ఉంది, అమ్మ అమ్మ చేస్తున్నదంతా అనేటువంటి ఆలోచనతో సచ్చరిత్ర అనేది సత్రూపం. అది సత్ అంటే కొన్ని చిత్కలానంద కలికా పూర్ణరూప ప్రియంకరి అంటారు అమ్మవారిని. అంటే ఆమె సత్ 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 స్వరూపం. ఆమె ఆమె సత్ అంటే ఆత్మస్వరూపం. ఆత్మస్వరూపం ఎవరు? పరాశక్తే. కాబట్టి పరాశక్తి ఆత్మస్వరూపంగా ఉండి హేమాధిపంత్ చేత నిమిత్త మాత్రంగా చేసి సాయిబాబా చేత రాయించింది సచ్చరిత్ర. కాబట్టి సచ్చరిత్ర అనేటువంటిది పరాశక్తి స్వరూపమే, శక్తి స్వరూపం. అందుకని ఈరోజు నేను కొద్దిగా గుర్తు చేస్తూ సాయిమాత అని పిలిచారన్నారు. ఇప్పుడే మీరు విన్నారు, ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి, ఈ మూడు ఎవరిస్తారు? ఎక్కడి నుంచి వస్తాయి? అది భగవంతుడి ద్వారా రావండి. ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి, ఈ మూడు శక్తులు కూడా ఇస్తుంది ఎవరంటే పరాశక్తి అమ్మవారి. ఈ మూడు శక్తులు కూడా ఇస్తున్నది ఏంటంటే సచ్చరిత్ర. మరి ఇచ్ఛాశక్తి అంటే ఇప్పుడు కోరికండి, ఎన్నేళ్ళైంది నాకు డెబ్బై ఏళ్ళు దాటిపోయినాయి, ఆమెకు అరవై ఐదు ఏళ్ళు దాటిపోయినాయి. ఈ వయసులో ఇప్పుడు ఏదో సచ్చరిత్ర, ఇటు దేవీ భాగవతం రెండు చెప్పాలి. ఆరోగ్యం కొంచెం కుదుటపడింది, పది మందికి చక్కగా గుర్తు చేయాలి అనుకున్నాం. పది నేను మధ్యాహ్నం కూడా అనుకున్నాం, పది మంది కాదు ఎవరు లేకుండా మనం ఇద్దరు చెప్పుకుందాం, నువ్వు చదువుతుండు నేను వింటూ ఉంటాను అనుకున్నాను. ఇప్పుడు ఇదంతా ఎవరు చేస్తున్నారండి? ఇప్పుడు పది మంది కాదు, దేశ విదేశాలలో ఉండేవాళ్ళు కూడా వింటారు, చూస్తారు, ఇంత బాగా జరుగుతున్నదా, ఇంత బాగా చెప్తున్నారా, మళ్ళా మనం రేపు మనం విందాం అనేటువంటి ఈ ఆలోచన ఏదైతే మనకు కలుగుతున్నదో దీనికంతా కారణం ఏంటంటే ఒక్కడుగు వేస్తే పదడుగులు వేస్తారు. అందుకని నేను మధ్యాహ్నం కూడా మాట్లాడుతున్నా, బాబా ఎట్లా చేయించుకుంటాడో ఆయన ఇష్టం, ఆయన చేయించుకుంటాడు. ఏది ఇచ్ఛాశక్తి ఆయన, అమ్మవారి స్వరూపమే ఆయన. క్రియాశక్తి ఇప్పుడు చూస్తున్నా, ఇప్పుడు ఇదంతా జరుగుతుంది, ప్రాక్టికల్గా జరుగుతున్నది, ఇంకో కాసేపట్లో అయిపోతుంది. ఇదంతా క్రియాశక్తి. జ్ఞానశక్తి దీనివల్ల ఏమవుతుంది, నాకు ప్రత్యేకంగా చెప్పి నాకు మననం చేసుకునే నాకు వినేటువంటి మీకు కానీ జ్ఞానశక్తి అంటే మనలో ఉండే సందేహాలు తీరుతాయి, మనకు ఉండేటువంటి కొన్ని కొన్ని ఆలోచనల్లో మార్పు కలుగుతుంది. అమ్మవారే బాబా, దాంట్లో సందేహమే లేదు, ఆమె పరాశక్తి స్వరూపంగా ఆమె ఆ రకంగా చెప్తుంది అని హేమాద్రి పంత్ ద్వారా సచ్చరిత్ర అనేటువంటి పుస్తకంలో మనము గుర్తు చేసుకుంటాం. ఈ రోజు మొదటి రోజు కాబట్టి మీ ముందు ఈ నవరాత్రులలో ఒకటో తారీఖు వరకు జరిగేటువంటి ఈ జ్ఞానం, ఆ జ్ఞాన మండపం, సచ్చరిత్ర జ్ఞాన మండపం పై అంతస్తులో ఉంది. కింద భాగంలో సంసారం చేసే మేము ఈ కింద భాగంలో ఈ రకంగా రికార్డింగ్ చేస్తూ ఈ కార్యక్రమాన్ని మీరు మీరు వింటున్నారు, నేను మననం చేసుకుంటున్నాను. కాబట్టి ఇది ఒకటో తారీఖు వరకు రోజు ఏడున్నరకు ప్రారంభమై ఎనిమిదిన్నర గంటల వరకు ఒకవైపు దేవీ భాగవతం, మరోవైపు సచ్చరిత్ర. అందుకని కొంతమంది అంటారు, ఇదేంటండి సచ్చరిత్ర చెప్తున్నారు, బాగానే ఉంది బాగానే ఉంది, ఎందుకంటే సచ్చరిత్ర జ్ఞాన మండపం కాబట్టి. దేవి భాగవతం ఎందుకండి? దేవి భాగవతం అంటే ఇది హిందువులది కదా. మరి బాబా అదే పొరపాటు పొరపాటు పొరపాటు. బాబా మనం ఏ మతంలో పుట్టాం, ఏ కులంలో పుట్టాం, వాటిని మనం గుర్తు చేసి మనం చేయవలసినటువంటి సనాతన ధర్మంగా మనం చేయవలసినటువంటి కర్తవ్యాలను కార్యాలను మన చేత చేయించేవాడు ఎవరు అంటే సద్గురు సాయి. ఇప్పుడు నా చేత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి నేను నా భార్య ఇద్దరు ఇక్కడే శ్రీరామనవోత్సవాలు జరుపుతున్నాం. ఈ రోజే ప్రారంభం చేశారు. విన్నారు కదా మీరు దేవి భాగవతం, ఒకవైపు ఆమె, ఒకవైపు నేను సచ్చరిత్ర మననం చేసుకోవాలి. దీనికి ఇంత ఈ రకమైన ప్రోత్సాహం కలగడం అంటే ఎవరు వింటారో, ఎవరు ఏ రకంగా రెస్పాండ్ అవుతారు, ఆ లైట్లు ఇస్తారు, ఇవన్నీ తర్వాత విషయాలు. కానీ ఈ కార్యం జరగడానికి ఎక్కడా కూడా ఏ రకమైనటువంటి నిరుత్సాహం కలగకుండా, ఉత్సాహం కలగడం వేరు, నిరుత్సాహం కలగడం వేరు. నిరుత్సాహం ఏమీ కలగలేదండి. నిరుత్సాహం మాకు ఒకటే ఒకటే మాకు తృప్తిగా ఉంటుంది. ఎవరు వచ్చినా రాకున్నా, ఏం జరిగినా జరిగినా నువ్వు చెప్తుంటే నేను వింటుంటా, ఏదో మనం ఫోన్లలో రికార్డ్ చేసుకుందాం అనుకున్నాను. ఇప్పుడు ఇది నిరుత్సాహం కాదండి, ఇప్పుడు ఉత్సాహంలో రెట్టింపు అయిపోయింది. ఇంత చక్కగా అది యూట్యూబ్లో కూడా వినగలిగినటువంటి స్థితిలో, చూడగలిగిన స్థితిలో ఉంది అంటే దానికి కారణం అది ఉత్సాహం కలిగించేవారు ఏంటంటే ఆయన్ని జ్ఞానశక్తి స్వరూపం. అంటే జ్ఞానం ఎట్లాంటిదంటే అది గుప్పెట్లో ముచ్చుకుంటే లాభం లేదండి. ఇట్లా మూసుకుంటే ఏముంటుంది, ఏముంటుందో లోపల మనకు తెలియదు, తెలిస్తే తెలుస్తుంది, గాలి ఆకాశం తప్ప ఏమీ లేదు. అంటే జ్ఞానం ఎట్లాంటిదంటే నువ్వు అందరికీ పరిచయం చేయాలి, నీ అనుభవాలు చెప్పాలి. సాయిబాబా ఇట్లాంటి వాడు, సాయిబాబా ఈ రకంగా అనుగ్రహాన్ని ఇస్తాడు, సాయిబాబా ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి స్వరూపమైనటువంటి పరాశక్తి ఆమె. అంటే శక్తి, ఎనర్జీ అంటే అటువంటి ఎలక్ట్రిసిటీ ఉంటుంది, ఆ లైట్ ఉంటుంది, ఆ లైట్ ఎక్కడో అది ప్రొడక్షన్ అవుతుందండి. కానీ మనం ఇప్పుడు అనుభవిస్తున్నాం కదా, అక్కడ ప్రొడక్షన్ కాకపోతే ఇక్కడ మనం అనుభవించలేం కదా. మరి బాబా లేడా అండి? లేడండి అంటున్నారు, కానీ లేడు కాదు, ఉన్నాడు. ఇప్పుడు ఏదైతే ప్రాజెక్ట్ ఎక్కడో ఉంటుంది, ఎక్కడో ఎలక్ట్రిసిటీ ఉంటుంది, ఇక్కడ మనం అనుభవిస్తున్నాం. అట్లాగే బాబా అంతటా ఉంటాడు. అది ఏ రూపంలో ఉంటాడు? పరాశక్తి స్వరూపంగా ఉంటాడు అని మనం ఈ మధ్యకాలంలో ఈ తొమ్మిది రోజుల పాటు మననం చేసుకునే అవకాశం కలిగిస్తున్నందుకు అందరికీ మరొకసారి నమస్కారాలు చెప్తూ ప్రతిరోజు ఈ రకంగా ఈ కార్యక్రమంలో మీరు కూడా పాల్గొనాల్సిందిగా కోరుతున్నాను. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. కరచరణ కృతం వా కాయజం కర్మజం వా శ్రవణనయనజం వా మానసం వా అపరాధం విహితమహితం వా సర్వమేతక్షమస్వ. జయ జయ కరుణాబ్ధే ప్రభో శ్రీ సాయినాథ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై.